యోహాను సువార్త 6వ అధ్యాయము మీరు తెరచి ఉంచండి. అందులో కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ అద్భుతం జరగడానికి కారణం ఏంటి? 5,000 మందికి ప్రభు ఆహారం పెట్టారు. 5,000 మంది స్త్రీల పురుషుల మీరు చెప్పండి. ఎవరండి? పురుషులు మాత్రమే. అంటే మన చర్చిలో ఒకవేళ మనం కౌంట్ చేస్తే ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారా, మగవాళ్ళు ఎక్కువ ఉంటారండి? ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు. అవును, బాగా చెప్తున్నారు. ఆడవాళ్ళందరూ కలిసి మంచిదే. ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే పురుషులు 5,000 మంది ఉన్నారు అని అంటే స్త్రీలు ఎంతమంది ఉండొచ్చు? ఒకవేళ 7-8 వేల మంది ఉండొచ్చు. మరి చిన్నపిల్లలు కూడా అక్కడ ఉన్నారని బైబిల్లో రాయబడి ఉంది కదా. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఒక బుడ్డోడు ఉన్నాడు అక్కడ. వాడు టిఫిన్ తెచ్చుకున్నాడు. ఆ మీటింగ్స్కి వచ్చేటప్పుడు టిఫిన్ తెచ్చుకున్నాడు. రివైవల్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ రివైవల్ మీటింగు 3 రోజులు జరిగింది. 3 దినాలు ప్రభు ఉపదేశాలు చెప్తా ఉన్నారు. 6వ అధ్యాయంలో మీరు చూస్తే ఇది కొండ మీద ఆ ప్రసంగము అనంతరము వ్రాయబడినటువంటి ఒక సందేశంగా ఉంది. ఇక్కడ ఒక సూచక క్రియ జరిగింది, అద్భుతం జరిగింది. ఎలా జరిగింది? దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి మనం బైబిల్లో నుండి చూద్దాం. ఈ అద్భుతం జరగడానికి మొట్టమొదటి కారణం ఏంటి అని అంటే, కొన్ని రీజన్స్ ఉంటాయి కదా. మిరకల్ జరగాలి అని అంటే, అద్భుతం జరగాలంటే, సూచక్రియ జరగాలంటే కొన్ని విషయాలు మనం గమనించాలి కదా. అందులో మొదటి విషయం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నాడు. నంబర్ 1 చెప్దామండి. ఎవరున్నారు అక్కడ? యేసు ప్రభుల వారు ఉన్నారు. యేసు ప్రభుల వారు ఎక్కడుంటే అక్కడ అద్భుతం. యేసు ప్రభుల వారు ఎక్కడ ఉంటే అక్కడ జవాబు ఉంటుంది. యేసు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడ వాక్యం ఉంటుంది. యేసు ప్రభుల వారు ఎక్కడుంటే అక్కడ స్వస్థత ఉంటుంది. ఆ మార్కు 2వ అధ్యాయంలో కూడా యేసు ప్రభు అక్కడ ఉంటే ఒక ఆయన పై నుండి దించారు. ఆయన వాక్యం బోధిస్తూ ఉన్నాడు. ఆయనకి స్వస్థత కలిగింది. అంత మాత్రమే కాదు, ఆయనతో ప్రభు ఏమన్నాడు? నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని చెప్పాడు. చూడండి, యేసు ప్రభు లేకపోతే అద్భుతాలు జరగవు. నీ ఇంటిలో కూడా యేసు ప్రభు ఉంటే అద్భుత కార్యాలు జరుగుతాయి. యేసు ప్రభు ఉన్నాడంటే ఏదో ఒక పెద్ద ఫోటో పెట్టుకోమని నేను చెప్పడం లేదు, సిలువ బొమ్మలు పెట్టుకోమని నేను చెప్పడం లేదండి. యేసు ప్రభు మన ఇంట్లో, భర్త హృదయంలో, భార్య హృదయంలో, పిల్లల హృదయంలో ఉండి అనుదినము ఆయన స్తుతించి ఘనపరిచే ఆ భాగ్యము దేవుడు మనకిచ్చాడు. అలా మన హృదయంలో ఆయన ఉంటే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఈ సూచక్రియ జరగడానికి నంబర్ 1 కారణమేమని గమనించామండి. అద్భుతానికి ఆధారాలు ఏం గమనించాం? యేసు అక్కడ ఉన్నాడు, నంబర్ 1. నంబర్ 2 చూద్దాం, రెండో విషయాన్ని చూద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 9వ వచనం అందరం చదువుదామా? ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి అవి ఏమాత్రమని ఆయనతో అనగా, అక్కడున్న ఒక చిన్న పిల్లవాని దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయటండి? 5. ఏ రొట్టెలు అవి? యవల రొట్టెలు ఉన్నాయి. 2 చిన్న చేపలు కూడా అక్కడ ఉన్నాయి. గమనించారా? చిన్న చేపలు మీరు ఎప్పుడైనా చూసారా లేదో? నేను ఒక దేశానికి వెళ్ళినప్పుడు అత్యంత చిన్న చేపలను నేను చూశాను. అంత చేపలను నా జీవితంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఫ్రై చేసి ఒక డిష్లో పెట్టినప్పుడు ఇంత చిన్న చేపలు కూడా ఉంటాయా అని నేను అనుకున్నాను. ఆ చిన్న చేపలని ఆ ప్రభు ఆ చిన్న పిల్లవాని దగ్గర ఉంటే ఆ ప్రభు దగ్గరికి అవి తీసుకురాబడ్డాయి. చూడండి, ఆ పిలుపుతో ప్రభు అన్నాడు, పిలుపు వీరికి భోజనం పెట్టాలి మనం. ఆ పిలుపు యేసు ప్రభు శిష్యుడిగా ఉన్నాడు. ఆయన ఏం చేశాడు మీ అందరూ తెలుసు కదా. ప్రభువా, ఈ 5,000 మంది పురుషులకు అన్నం పెట్టాలంటే ఎన్ని దినారాలు కావాలన్నాడు? 200 దినారాలు కావాలి అని అన్నారు. అయితే ఆ పిలుపు దగ్గర ఒక క్యాలిక్యులేటర్ ఉంది. ఆ క్యాలిక్యులేటర్ తీసుకొని అనుకుందాం ఎలాగున లెక్క పెట్టాడు. 5,000 మందికి బ్రెడ్ కావాలంటే, 5,000 మందికి ఇంకేమన్నా కావాలి అని అంటే ప్రభువా 2,000 రూపాయలు కావాలని అన్నారు. ఆంధ్ర ఏం చేశాడు? 2,000 ఎందుకు, మన ప్రభు ఉన్నాడు కదా అని ఆ పిల్లవాని దగ్గర ఆ 5 రొట్టెలు 2 చిన్న చేపలు తీసుకెళ్ళి ఎవరి చేతుల్లో పెట్టారండి? యేసు ప్రభు చేతుల్లో పెట్టారు. చూడండి, ఆ పిలుపు విశ్వాసానికి ఆ ఆంధ్ర విశ్వాసానికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ పిలుపేమో లెక్కల మాస్టర్గా ఉన్నాడు, పిలుపేమో లెక్కలు వేశాడు, గబగబా ఎంత అవుతుందో అని లెక్కలు వేశాడు. కానీ ఆంధ్రీయ విశ్వాసం ఏంటంటే ఈ లెక్కలకి ఇక్కడ ఏం అవసరం లేదు, ఉన్నదేదో దేవుని చేతుల్లో పెట్టామనుకోండి ఆయన అద్భుతం చేస్తాడని తీసుకెళ్ళినప్పుడు, దేవుని చేతుల్లో ఉంచినప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదము. మొదటి అద్భుతం జరగడానికి మొదటి కారణము ఏం గమనించాం మనం? యేసు అక్కడ ఉన్నాడు. రెండవది ఏంటంటే సమర్పణ స్వభావం కలిగిన ఒక చిన్న పిల్లవాడు అక్కడ ఉన్నాడు. వాళ్ళ అమ్మ ఆ పిల్లవానికి టిఫిన్ ఇచ్చింది. బాబు, నీవు రివైవల్ మీటింగ్స్ వెళ్తున్నావు, యేసు ప్రభు అక్కడ మెయిన్ స్పీకర్గా ఉన్నారు, చాలామంది వస్తారు, నీకు ఆకలి అవుతుందేమో, అరణ్య ప్రాంతం అది అని వాళ్ళమ్మ ఎవల రొట్టెలు చేపలు కట్టించింది. ఆ పిల్లవాడు తీసుకెళ్ళాడు. తన స్వార్థం కోసమని ఉంచుకోలేదు, నాకు ఆకలి అవుతుందని ఆయన ఉంచుకోలేదు. కానీ అవి తీసుకెళ్ళి ఎవరి చేతుల్లో పెట్టారండి? ప్రభు చేతుల్లో పెట్టారు. మనకున్న చిన్న తలాంతులు కూడా ఎవరి చేతుల్లో పెడదాం మనం? ఆ దేవుని చేతిలో పెడితే అవి దేవుడు ఆశీర్వదిస్తారు. చూడండి, ఎవరో ఒక ఆయన అన్నాడు, మన తలాంతులను కానీ మనం భూస్థాపితం చేస్తే, సమాధి చేస్తే గుడంతా సమాధుల తోట అయిపోతుందట. గమనించారా? మన తలాంతులు మనం పూడ్చివేసామనుకోండి, ఈ బేతనీ చర్చ్ అంతా ఏమవుతుందండి? సమాధుల తోటగా మారిపోతుంది. అలా సమాధుల తోటగా మనం చేయొద్దు. తీసుకెళ్ళి మన తలాంతులు పాడగలుగుతామా, లేకపోతే రాయగలుగుతామా, లేకపోతే పరిచర్య చేయగలుగుతామా, ఈ చిన్న తలాంతు తీసుకెళ్ళి ప్రభు చేతుల్లో పెడితే వాటిని గొప్పగా ఆశీర్వదించే దేవుడు. మూడో విషయాన్ని చూద్దాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 39వ వచనములో మూడవ కారణము ఉంది. అందరం చదువుదాం గట్టిగా. అప్పుడు ఆయన ఆ పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవాలనని వారికి ఆజ్ఞాపించగా అని బైబిల్లో చూస్తున్నాం. మార్కు 6:39లో ఉంది. ఎలా కూర్చోమంటున్నారండి? పంక్తులు పంక్తులుగా, అనగా లైన్ లైన్గా కూర్చోండి అని అంటున్నారు. అంటే 100 మంది ఒక లైన్, ఇంకేమన్నారండి అక్కడ? 50 మంది ఒక లైన్, 10 మంది అని లేదు కానీ నేను చెప్తున్నాను 20 మంది ఒక లైన్. చూడండి, క్రమశిక్షణతో వాళ్ళందరూ కూర్చున్నారు కాబట్టి అద్భుతం జరిగింది. ఒకటి, యేసు అక్కడ ఉన్నాడు కాబట్టి అద్భుతం జరిగింది. రెండవది, సమర్పణ కలిగిన చిన్న పిల్లవాడు అక్కడ ఉన్నాడు కాబట్టి వాడు ఇచ్చినందువలన అద్భుతం జరిగింది. మూడవది, ప్రభు అన్నాడు ఆ లైన్ లైన్గా కూర్చోండి, క్రమంగా కూర్చోండి. ఈ మందిరంలో కూడా నేను మీకు క్రమంగా కూర్చోమని ఎందుకు చెప్తున్నాను అంటే, అద్భుతం దేవుడు చేస్తాడు. కాళ్ళు పైన పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి, క్రమమా అది అక్రమం అండి? అక్రమము కదండి. అవును, ముందు బెంచి వాళ్ళని తంతా ఉంటారు కొంతమంది. కొంతమంది నాకు వచ్చి చెప్తారు, అయ్యా నా వెనక ఎవరో కూర్చున్నారు, తన్నుడే తన్నుడు అని చెప్తా ఉంటారు. అలా నీ కాళ్ళు నీ దగ్గరే పెట్టుకొని క్రమంగా కూర్చోండి, లైన్గా కూర్చోండి. ఆ మధ్యలో ఏదైనా ఒక సీట్ ఖాళీగా ఉంటే దాన్ని పూర్తి చేయండి, ముందు వచ్చి కూర్చోండి. అది గొప్ప ఆశీర్వాదము. పంక్తులు పంక్తులుగా వారు కూర్చున్నారు, క్రమంగా వాళ్ళు కూర్చున్నారు. ప్రియమైన బిడ్డలారా, దేవుని మందిరములో క్రమము చాలా అవసరం. ఆవులింతలు వచ్చినప్పుడు నోరు కప్పుకొని ఆవులింతలు తీసుకోండి, పర్వాలేదు. అలా మీరు నోరు కప్పుకోకుండా ఆవులింతలు తీశారనుకోండి, ఇతరులకి అది అభ్యంతర కారణంగా ఉంటుందని మనం చేస్తున్నాం. ఫోన్ పట్టుకొని ఆడుకోవడం కూడా క్రమం కాదని మీకు మనం చేస్తూ ఉన్నాను. ఫోన్ దూరంగా పెట్టుకొని దేవుని మాటలు చక్కగా వినాలని మనం చేస్తున్నాం. పంక్తులు పంక్తులుగా కూర్చున్నారు. మూడవది. నాలుగవది చూద్దామా? నాలుగవది యోహాను సువార్త 6వ అధ్యాయము 11వ వచనం. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడండి? ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మళ్ళీ చెప్దామండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చూడండి, అమ్మ ఆ అన్నం పెట్టేటప్పుడు మా ఇంట్లో చాలామంది పిల్లలము ఒక చిన్న కుండలో అమ్మ అన్నం వండేది. అది జావ కానివ్వండి, అది అన్నం కానివ్వండి, ఒక చిన్న కుండలో ఉండేది. అమ్మ అందరినీ కూర్చోబెట్టి ప్రార్థన చేసేది. ప్రభువా, ఉన్నది కొంచెమే కానీ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, సమృద్ధిగా తిని మేము వెళ్తూ ఉండేవాళ్ళం. కృతజ్ఞత స్తుతులు అమ్మ చెల్లించేది. నీవు కూడా అన్నం పెట్టేటప్పుడు పిల్లలకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నాకు పూర్వము ఒక టూ వీలర్ ఉంటూ ఉండేది. నేను పైన ఉంటుండేవాడిని. నేను వచ్చేసరికి నా టూ వీలర్ మీద అంత అన్నం మెతుకులు ఉంటూ ఉండేవి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ అన్నం మెతుకులు? నేను ఒకసారి పైనుండి చూశాను. ఒక అమ్మ పిల్లవాడిని తీసుకొచ్చి ప్లేట్లో అన్నం కలిపి తిను తిను తినని ఆ పిల్లవాడి నోట్లో కుక్కుతా ఉంది బాగా. వాడు నాకొద్దు నాకొద్దు అంటుంటే కూడా చంపకేసి కొట్టల్లా వాడు నోరు తెరిచినప్పుడు అన్నం పెడతా ఉంది. నేను ఆమెతో అన్నాను, అమ్మ ఎందుకు అంత బలవంతంగా అన్నం పెడుతున్నావు? డాక్టర్లు దానికి అంగీకరించరు, ఎందుకంటే ఆకలైనప్పుడే పిల్లలు తింటారు, అంతేగాని నీవెందుకు అలా కుక్కుతున్నావు? ఏం చేయాలండి తినడం లేదంటే, నువ్వు ప్రార్థన చేసి అన్నం పెడుతున్నావా? లేదండి, ప్రార్థన చేసి అన్నం పెట్టు, వాడు ఉన్నదంతా బుక్కేస్తాడు అని అన్నాను నేను. చూడండి, చాలామంది తల్లులు భర్తలకు అన్నం పెట్టేటప్పుడు ప్రార్థన చేయరు, అందుకే కడుపంతా విరోచనాలతో నిండిపోద్ది. కొంతమంది తల్లులు పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు ప్రార్థన చేయరు, ప్రభువా ఈ అన్నాన్ని దీవించు, ఈ ఆహారాన్ని దీవించు, వాళ్ళతో కూడా మనం ప్రార్థన చేయించాలి. యేసు ప్రభుకున్న అలవాటు ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము ఆయనకు అలవాటుగా ఉంది. లాజరు సమాధిలో ఉన్నాడు, యేసు ప్రభు సమాధుల తోటకు వెళ్ళాడు, కృతజ్ఞతాస్తుతులు ఆయన చెల్లించినట్టుగా బైబిల్ మనకు సెలవిస్తుంది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. లాజరు ఇంకా లేవలేదు, లాజరు ఇంకా సమాధుల తోటలో ఉన్నాడు, లాజరు ఇంకా వాసన కొట్టే స్థితిలోనే ఉన్నాడు, లాజరు కట్లు కూడా ఇంకా విప్పబడలేదు, లాజరు ఆ రాయి కూడా, ఆ సమాధికి పెద్ద రాయి ఉంటే ఆ రాయి కూడా విప్పబడలేదు. కానీ ఆయన ఏం చెల్లించాడండి? కృతజ్ఞతాస్తుతులు ఆయన చెల్లించాడు. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు. అన్ని విషయాలలో మనం కృతజ్ఞత చెల్లించాలి. అది చెడే కానివ్వండి, మంచే కానివ్వండి, పెద్దదే కానివ్వండి, చిన్నదే కానివ్వండి, అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నేను లాస్ట్ టైం కూడా ఒక మాట చెప్పాను. ఒక పాస్టర్ గారు ఒక అబ్బాయికి చెప్పాడట, అరే బాబు అన్ని విషయాల్లో కృతజ్ఞత చెల్లించు, కూర్చున్నా లేచినా, ప్రయాణించినా ప్రయాణించకపోయినా, పడుకున్నా లేచినా, అన్ని విషయాలలో దేవా నీకు వందనాలు, దేవా నీకు వందనాలు, కృతజ్ఞతలు అని చెప్పమన్నారట. సరే, పిల్లవాడు పాపం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఒకసారి బస్సులో ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేసేటప్పుడు ఆ డోర్ వైపున ఆయన సీట్ వచ్చింది, చల్లని గాలి వస్తుంది. ఇప్పుడు ఆ పిల్లవాడు ఏం చేయాలా? కృతజ్ఞత చెల్లించాలి. ఏమని? ప్రభువా ఈ చల్లని గాలి ఇచ్చినందుకై నీకు వందనాలు. ఈలోగా ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కళ్ళు మూసుకొని తెరిసరికి ఒక ఆవిడ పక్కలో కూర్చొని ఉంది. ఆమె చాలా సన్నగా ఉంది. దేవా ఈమె నా భార్య కానందుకు నీకు వందనాలు అన్నాడు అంటాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చూడండి, ఒకవేళ అది మనకి నవ్వుగా ఉండొచ్చు, కానీ నిజమే కదా, అంత అనారోగ్యంగా ఉంటే భార్యలకి మనకేం ప్రయోజనం కదా? అవును, ప్రయోజనం ఏమి ఉండదు, ఆశీర్వాదం ఏమి ఉండదు. కానీ పాస్టర్ గారు చెప్పారు, అన్నిటికీ వందనాలు చెప్పాలని పాస్టర్ గారు చెప్పారు. యేసు ప్రభుకున్నటువంటి అలవాటు ఏంటంటే, ఆనవాయితీ ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము. అందుకనే ఎన్ని గంపలు మిగిలాయండి? 12. చెప్దాం, ఎన్ని గంపలు?
12 గంపలు మిగిలాయి. మళ్ళీ చెప్దాం, ఎన్ని గంపలు? 12 గంపలు మిగిలాయి. ఎందుకు 12 గంపలు? ఒకసారి మా బాబులు ఎవడో ఒకడు అడిగాడు, నాన్న ఎందుకు 12, ఎందుకు 13 కాలేదు, ఎందుకు 14 కాలేదంటే, నేను అన్నాను 5,000 మందికి శిష్యులు వంగి వడ్డించారు కదా, వాళ్ళ నడుము ఇరిగిపోయి ఉండొచ్చు కదా, అందుకని ప్రభు వెళ్ళేటప్పుడు ఆంద్రియా నువ్వు ఒక బుట్ట తీసుకెళ్ళరా, ఆ పేతురు నువ్వు ఒక బుట్ట తీసుకెళ్ళు, తోమా నువ్వు కూడా మీ భార్యకి ఒక బుట్ట తీసుకెళ్ళు. ఎన్ని బుట్టలండి? 12 మంది శిష్యులకు ఎన్ని బుట్టలండి? 12 గంపలు మిగిలాయి. ఏమీ తక్కువ కాకుండా సమృద్ధిగా తిన్నారు, వాళ్ళు సంతృప్తిగా తిన్నట్టుగా బైబిల్లో వ్రాయబడి ఉంది. అది ఏ రొట్టెలండి? యవల రొట్టెలు. మీరు సొలొమోన్ మహారాజు చరిత్ర మీరు చదవండి. గుర్రాలకు సొలొమోన్ మహారాజు ఐగుప్తు దేశం నుండి గుర్రాలు తెచ్చుకునేవాడు. ఆ గుర్రాలకు సొలొమోన్ మహారాజు యవల గింజలు వేసేవాడు, యవల రొట్టెలు వేసేవాడు. అంటే ఇది మామూలు ఒక సామాన్య మానవుని యొక్క భోజనం అయినా కూడా ఆ యవల రొట్టెలను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అందరికీ పంచినట్టుగా ఒక అబ్బాయి ఎవరో ఇక్కడ వచ్చాడు, అయ్యా కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత కానుక అని అన్నాడు. నువ్వు ఇంకా రిజల్ట్స్ రాలేదు కదా అంటే, నేను పాస్ అవుతానని నమ్మకం ఉందండి, అందుకే అడ్వాన్స్గా నేను వందనాలు చెబుతున్నాను దేవునికంటే. ఆ పిల్లవాడు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. హల్లెలూయా చెబుదామండి, హల్లెలూయా. ముందే ముందే వందనాలు చెప్ప. లాజరు లేవకముందే, పంట ఇంటికి రాకముందే దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి అని బైబిల్లో మనం చూస్తున్నాం. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మొదటి విషయం చెప్తారా? యేసు అక్కడ ఉన్నాడు. రెండవ విషయము సమర్పణ కలిగిన స్వభావం కలిగిన పిల్లవాడు అక్కడ ఉన్నాడు. మూడవది పంక్తులు పంక్తులుగా కూర్చున్నాడు క్రమంగా. నాలుగవది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చివరిది ఏంటి అని అంటే రొట్టె పట్టుకొని, లూకా 9:16 ఉంది ఆ మాట. లూకా 9:16 ఉంది. అంతటా ఆయన 5 రొట్టెలను 2 చేపలను ఎత్తుకొని ఆకాశం వైపు కళ్ళెత్తి వాటిని ఆశీర్వదించి విరచి జనసమూహములకు వడ్డించుటకై శిష్యులకు ఇచ్చినని బైబిల్లో ఉంది. రొట్టె విరవబడింది. చెప్దామండి. ఆఖరి విషయం ఏంటండి? రొట్టె విరవబడింది. ప్రియమైన బిడ్డలారా, విరవబడకపోతే దీవెనలు లేవు, ఆశీర్వాదాలు లేవు. విరవబడకపోతే అందరికీ అన్నము వడ్డించబడి ఉండేది కాదు. విరవబడాలి. రొట్టెను ఆయన విరిచాడు, ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించాడు. వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మనకు ఏది ఇచ్చినా వాటిని ఆశీర్వదించాలి.
వాటిని ఆశీర్వదించి బిడ్డలకు పంచాలి. దేవుడి వందనాలు చెల్లిస్తున్నాం. విరవబడినందువలన, విరిచినందువలన ఆశీర్వాదము స్ప్రెడ్ అయింది, దీవెన వారికి లభించింది. విరవబడకపోతే ఆ రొట్టె అందరికీ పంచబడి ఉండేది కాదు. కొన్నిసార్లు ప్రభు కూడా నిన్ను నన్ను విరుస్తాడు, నిన్ను నన్ను నలగొడతాడు, నిన్ను నన్ను ఆయన బాధకు గురి చేస్తాడు. ఎందుకంటే మనం క్రమశిక్షణతో ఉండాలని. రాత్రి నేను ఒక బుక్ చదువుతా ఉన్నాను. బుక్ చదువుతున్నప్పుడు అందులో మనము జల ప్రవాహం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకలాంటి నిశ్శబ్ద స్థితిలో ఒకలాంటి సంగీతము మనకు వినపడుతుంది, ఒకలాంటి ధార మనకు వినపడుతుంది, ఒకలాంటి శ్రావ్యమైనటువంటి స్వరం ఒకటి ఆ నీళ్లు ఇట్లా ప్రవహిస్తున్నప్పుడు మనకు వినపడుతూ ఉంది. ఎట్లా అది జరుగుతుందంటే మధ్య మధ్యలో ఆ ప్రవాహములో రాళ్ళు ఉంటాయి కదండి. ఆ రాళ్లకు నీళ్లు ఢీకొన్నప్పుడు, ఆ రాళ్ళను నీళ్లు తగిలినప్పుడు ఆ ప్రవాహములో ఒకలాంటి మంచి శబ్దము వస్తుంది. ఆ నీళ్ల ప్రవాహానికి ఒకవేళ ఆ రాయి తగలకపోతే అలాంటి శబ్దం అనేది ఉండనే ఉండదు. మనం కూడా నీటిలో ఉన్న రాళ్ళ లాంటి వాళ్ళము. ప్రియమైన బిడ్డలారా, ఆ రాయికి నీళ్లు తగిలినప్పుడు మంచి శబ్దము వస్తుంది, మంచి శ్రావ్యమైన సంగీతము మనకు వినపడుతుంది. ప్రభు అనేక సార్లు ప్రవాహాలు పంపిస్తున్నప్పుడు అది మంచి మ్యూజిక్ కొరకు ఆయన పంపిస్తున్నారని నమ్ముతున్నాం. దేవుని కొందనాలు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఇంకోసారి చెప్దామా? హల్లెలూయా. ప్రార్థన చేద్దామా? తలలోంచండి, ప్రార్థన చేద్దాం. తలలోంచండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇచ్చిన వాక్యం కొరకని వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.